అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని తాండూర్ పట్టణం, తాండూర్ మండలం, యాలాల మండలం, పెద్దేముల్ మండలం, బషీరాబాద్ మండలంలోని మహిళా ప్రజాప్రతినిధులు, నేతలు, మహిళా టీచర్లు, పోలీసులు, మెడికల్, ఆర్టీసీ, అటవీశాఖ, రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపల్ తదితర ప్రభుత్వ శాఖల మహిళా ఉద్యోగులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సోమవారం తాండూరు పట్టణం ఎస్వీఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై మహిళలను ఘనంగా సన్మానించారు.
పెద్దేములు, పెద్దేములు అయినాక తాండూరు, తాండూరు అయినాక యాలాల. మీరు ఆ మండలాల ఇప్పుడు అన్నప్పుడు ఆ మండల పార్టీలు అధ్యక్ష కార్యదర్శి.
కూడా ఒక మహిళ పేరు పిలిచినట్లయితేనే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదొకటే కాకుండా ఈరోజు మనం చూసినాం, గతంలో ఒక స్కూల్స్ ఎక్కడ పోయినా ఒక టాయిలెట్ ఉండేది కాదు. మనకు మిడ్ డే మీల్స్ మధ్యాహ్నం రైస్ తిని ఏదో ఇంటి పక్కన బోరింగ్ ఉంటేనో పక్క వాళ్ళ దగ్గర కూడా చేతులు కడుక్కొని ప్లేట్లు కడుక్కొని వచ్చినటువంటి రోజులు చూసిన. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాను, నేను ఒక జెడ్పీటీసీ కూడా చేసిన. నేను నేను చాలా స్కూల్స్లో పోయేది, ఎక్కడ స్కూల్ ఉంటే ఫస్ట్ స్కూల్స్ దగ్గరికి పోయేది. చూస్తుంటే వాళ్ళ బాధలు, మా దగ్గర వాటర్ లేదు, మా దగ్గర టాయిలెట్స్ లేవు, మాకు ఇబ్బంది ఉంది, ఇక్కడ లేడీస్ ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతుంది, జెంట్స్ ఉంటే ఎక్కడ టాయిలెట్స్ ఇబ్బంది ఉండొద్దు, ఎక్కడ కూడా వాటర్ ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి నేరుగా అమ్మ ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ స్కూల్స్ ద్వారా నేరుగా స్కూల్స్ ఆ మహిళా సోదరులకి నేరుగా అమౌంట్ కేటాయించి ఎంబడే మినిమం ఫెసిలిటీస్ ప్రతి స్కూల్లో వాటర్ ఉండే విధంగా, ప్రతి స్కూల్లో టాయిలెట్ ఉండే విధంగా ఫస్ట్ మేము వచ్చిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ పని చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మనం చూస్తూ ఉంటే మీకు ఫస్ట్ వచ్చిందంటే కూడా రత్నమాల గారు రండమ్మ, వాళ్ళకు ఒకటే మనం ఈరోజు పని చేయించుకుంటా ఉన్నాం, కానీ వాళ్ళ శాలరీ పనిచేసినటువంటి శాలరీ వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఈ రోజు మనం చెప్పలేకపోతున్నాం, వాళ్ళకి అందుబాటులేదు. ఏదైనా మనం ఒక కమిట్మెంట్ తోని ఫస్ట్ తారీఖు నాడే వాళ్ళకి శాలరీస్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అవసరాలు ఉంటాయి, ఇంటి లోన్ ఉండొచ్చు, కార్ల లోన్ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ లోన్ ఉండొచ్చు, ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి ప్రతి ఉద్యోగి కూడా జన ఫస్ట్ వచ్చినప్పుడే ఒకటో తారీఖు రెండో తారీఖు నాడే మీకు మీ శాలరీస్ మీకు వచ్చే విధంగా గవర్నమెంట్ మన రేవంత్ అన్న గారు వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత దాన్ని కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి ఒకటో తారీఖు నాడే మీకు శాలరీస్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు మహిళా సంఘాలని గత ప్రభుత్వము మహిళా సంఘాల పది సంవత్సరాల నుంచి దాన్ని ఎక్కడ కూడా సంఘాలు అనేది గుర్తులేదు. అదే మనం అందరి ఆశీర్వాదంతో మనం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్స్ అన్ని కూడా ఏకమై ప్రతి గ్రామంలో మహిళలు చైతన్యవంతులు అయితేనే బాగుపడుతుందనే ఉద్దేశంతో.
అన్న, మీరు వెనక్కి జరగండి అన్న. అన్న అన్న ఒక్క నిమిషం, మెమోంటో వచ్చినాను. మన అన్న, ఒక్కరైతే ఒక్కరు. ఓకే మేడం, మీరు కొంచెం ముందు రండి.
మొదటగా బషీరాబాద్ మండల్ రెడీగా ఉండాలి. R Shravani, boys complex, Basheerabad boys complex.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.